రీసెంట్గా ఏపీలో జరిగిన ఒక ఇన్సిడెంట్ చూస్తే ఏపీలో రాజకీయాలు ఏ స్థాయిలో దిగజారిపోయినాయో అర్థం కడుతున్నాయి అన్నమాట. ఏంటి అంటే మనందరికీ తెలుసు, రీసెంట్గా కృష్ణా జిల్లాలో గౌతు లచ్చన్న గారికి సంబంధించిన విగ్రహ ప్రతిష్టాపన అయితే జరగడం జరిగింది. ఆ యొక్క విగ్రహ ప్రతిష్టాపనలో ఆయన ఒక కులానికి సంబంధించిన నాయకుడు కాబట్టి ఆ యొక్క విగ్రహ ప్రతిష్టాపనకి జోగి రమేష్ అయితే హాజరు కావడం జరిగింది. జోగి రమేష్ హాజరు కావడంతో పాటు అక్కడ ఇంకొక టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే, అలాగే పార్థసారథి, అలాగే గౌతు శిరీష వీళ్ళందరూ కూడా ఆ ఈవెంట్లో అయితే పాల్గొనడం అయితే జరిగింది. అయితే ఈవెంట్లో జోగి రమేష్ ఎందుకు పాల్గొన్నాడు, ఆయనతో మీరు ఎందుకు స్టేజ్ షేర్ చేసుకున్నారు, ఆయనతో మీరు ఎందుకు కలిశారు అని చెప్పేసి టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు, టీడీపీకి సంబంధించిన అధిష్టానం అయితే తీవ్ర స్థాయిలో వీళ్ళ మీద విరుచుకుపడ్డారు అనమాట. ఎవరైతే టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు గౌతు శిరీష, పార్థసారథి మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ యొక్క ఇష్యూ మీద వాళ్ళు వివరణ కూడా ఇచ్చుకోవడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క ఇష్యూ మన ఏపీలో రాజకీయ పరిస్థితులు, ప్రతీకారానికి సంబంధించిన పరిస్థితులు ఏ స్థాయిలో దిగజారిపోయాయో ఇక్కడ మనకి అర్థమవుతుంది. అంటే ఏ స్థాయిలో వీళ్ళు ప్రతీకారంతో ఉన్నారో మనకైతే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఒక కులానికి సంబంధించిన ఈవెంట్ అది, అక్కడ ఒక పార్టీకి సంబంధించిన లేదు, ఒక పార్టీకి సంబంధించిన జెండా లేదు. అలాంటి ఈవెంట్లో ఇప్పుడు గౌతు లచ్చన్న అనే వ్యక్తి ఒక కులానికి సంబంధించిన వ్యక్తి, ఆ వ్యక్తికి సంబంధించిన విగ్రహ ప్రతిష్టాపనలో వేరే కులానికి సంబంధించిన, అంటే సేమ్ కులానికి సంబంధించిన జోగి రమేష్ హాజరైతే తప్పులేదు కానీ ఆయన వేరే పార్టీయే కావచ్చు, కాకపోతే అక్కడ కులానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి దాంట్లో హాజరైతే తప్పైతే లేదు కదా. రీసెంట్గా తెలంగాణలో కానీ అలాగే ఏపీలో కానీ ఇప్పుడు కులానికి సంబంధించిన ఈవెంట్లు జరుగుతాయి. వనభోజనాలు అని చెప్పేసి, రెడ్డి గ్లోబల్ సమ్మిట్ అని చెప్పేసి, కమ్మ గ్లోబల్ సమ్మిట్ అని చెప్పేసి రకరకాల సమ్మిట్లు అయితే జరుగుతాయి. ఈ యొక్క ఈవెంట్లో మరి అక్కడ వేరే వేరే పార్టీకి సంబంధించిన వ్యక్తులు అయితే కలుసుకుంటారు కదా, వాళ్ళు కలుసుకొని మన కులం గొప్పది, మనం గొప్ప అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు పొగుడుకుంటారు. వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కానీ వాళ్ళు దాన్ని వాళ్ళు చేసుకునేటప్పుడు, ఆ యొక్క ఈవెంట్ నిర్వహించుకునేటప్పుడు వాళ్ళు కలిసి ఆ ఈవెంట్ నిర్వహించుకుంటారు. అన్ని పార్టీలో ఉన్న ప్రముఖులు కూడా, అన్ని పార్టీలు పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా ఆ ఈవెంట్లు నిర్వహించుకుంటారు. అయితే ఇప్పుడు జోగి రమేష్ ఆ యొక్క గౌతు లచ్చన్నకి సంబంధించిన విగ్రహ ప్రతిష్టాపనతో పాల్గొంటే తప్పేముంది, దాంట్లో ఏం తప్పు లేదు కదా. ఇప్పుడు హైదరాబాద్లో కమ్మ గోకులిస్ట్ అని చెప్పేసి నిర్వహించడం అయితే జరిగింది. అలాంటప్పుడు అక్కడ తెలంగాణలో ఉన్న కమ్మ సామాజిక వర్గం, ఆంధ్రాలో ఉన్న కమ్మ సామాజిక వర్గం, ఆ పార్టీ వాళ్ళు, ఈ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు, జనసేన ఉన్నారు, అందరూ ఈ యొక్క ఈవెంట్లో పాల్గొన్నారు. మరి అప్పుడు లేని తప్పు ఒక జోగి రమేష్ ఒక విగ్రహ ప్రతిష్టాపన నాయకుడిలో పాల్గొంటే తప్పే ఉంది, తప్పైతే లేదు కదా. ఏదేమైనా కానీ ఈ యొక్క రాజకీయాలు అంటే ఈ ప్రతీకార రాజకీయాలు ఏపీలో ఏ స్థాయిలో దిగజారిపోయినాయి అంటే ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయి అంటే నాకు తెలిసి ఇంకా టీడీపీ వాళ్ళకి సంబంధించిన ఒక దేశం కావాలి, ఏపీలోనే టీడీపీ వాళ్ళకి సంబంధించిన ఒక దేశం, ఇటు వచ్చేసి ఇంకా వైసీపీ వాళ్ళకి సంబంధించిన ఒక దేశం అయ్యే పరిస్థితులు కూడా నెలకొనవచ్చు మేబీ. అంటే ఈ స్థాయిలో రాజకీయాలు అనేవి దిగజారిపోయినాయి. అంటే ఇప్పుడు ఎన్నికలు అనేవి రాజకీయాల వరకే ఉండాలి, కానీ మన రాష్ట్రంలో ఏమవుతుంది అంటే అవి రాజకీయాలు దాటిపోయి ఎన్నికలు దాటిపోయి ఇంకా ప్రతీకార ఇంక ఎప్పుడెప్పుడో ప్రత్యర్థిని ఇబ్బంది పెడదామనే పరిస్థితులకు వచ్చినాయి. అంటే మన ఏపీలో రాజకీయ పరిస్థితులు ఏ స్థాయిలో దిగజారిపోయినాయో మనం అయితే అర్థం చేసుకోవాలి. ఇక్కడ నేను ఏ పార్టీని తిట్టట్లా, ఏ పార్టీని పొగట్లేదు. ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటి అంటే మన పక్క రాష్ట్రాలతో తెలంగాణతో కానీ తమిళనాడుతో కానీ కర్ణాటకతో పోల్చుకున్నప్పుడు వాళ్ళ దగ్గర రాజకీయాలు అనేవి ఓన్లీ ఎక్కడ వరకు ఉంటాయి అంటే ఎన్నికల వరకే ఉంటాయి. ఈవెన్ ఒక్కసారి ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళు తమ యొక్క రాష్ట్రం డెవలప్మెంట్కి తమ యొక్క ప్రజల డెవలప్మెంట్కి కలిసి పనిచేస్తారనమాట. ఇక్కడ అలా కాకుండా ఏమవుతుందంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత మన ప్రత్యర్థిని ఎలా కోలుకోలేకుండా దెబ్బ కొట్టాలి, ఎలా ఇబ్బంది పెట్టాలి అనే పరిస్థితులు నెలకొన్నాయి. ఇవన్నీ కాకుండా ఈ యొక్క రాజకీయ ప్రతీకార రాజకీయాలు ఇలాగే కొనసాగితే కనుక భవిష్యత్తులో భవిష్యత్తు అంటే రాబోయే కొన్ని సంవత్సరాలు ఏపీలో శాంతి భద్రతల సమస్య కూడా రావడానికైతే చాలా ఎక్కువ స్థాయిలో అవకాశం ఉంది. ఈ యొక్క ఇష్యూని ఇక్కడతో ఆపకపోతే భవిష్యత్తులో తీవ్ర స్థాయిలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది ఏపీ డెవలప్మెంట్కి కూడా తీవ్ర స్థాయి ఇబ్బందులు సృష్టించడానికి అవకాశం ఉందని అయితే నేను చెప్పదలుచుకున్నా. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి.